కాలేరు దాటిందా? ఏం చేద్దాం రా. మరి ఆడపోయి ఉంటే నాకు ఫోన్ చేయాలి. ఆడ పోయిందంట.
ఏంటి కదా పోలే వాళ్ళు ఒక బ్యాచ్ పోలే. అయితే మేము పోయేస్తాం.
ఫ్రెండ్లీ గవర్నమెంట్
మాది ఫ్రెండ్లీ, మనది ఉండేనే.
మనదే ఉంటుందని చెప్తున్నా, గుర్తు చేస్తున్నా. ఆల్రెడీ కిషన్ సిఐ గారు చెప్పిన ఒక పదిహేను మంది లోపల పోతాం.
పదిహేను మంది ఎందుకే నీకు ఎందుకు అవసరం?
ఇవి మీరు పదిహేను మంది ఉన్నారు.
నువ్వు ఒక నిమిషం ఏవా, నువ్వు పదిహేను మంది ఇరవై మంది నువ్వు చెప్పకు. పోతే రైతులే పోయి చూస్తారు. ధర్నా నిరసన లేవు. వాళ్ళు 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 పోనీయాలంటే ఇన్నే మనకు మంచిగా అవకాశం ఉంటుంది.
మీకంటే పెద్ద రైతు ఎవరు సార్?
అదే అంటున్నా, అందుకనే అందుకని అదే చెప్పబోతున్నా, నెక్స్ట్ అదే చెప్పబోతున్నా.
అందరు రైతులు కదా సార్. రైతు గెటప్ లో రాజన్న కూడా ఉన్నాడు.
గెటప్లో నిన్నంతా వ్యవసాయ భూమిలోనే ఉన్నా నేను.
ఒక రిక్వెస్ట్, నేను నిరసన లేదు, ధర్నా లేదు, అది మేము మాటిస్తున్నాం. పోతాం, చూస్తాం, అందరం పోయి చూస్తాం, వాపసు.
జస్ట్ సందర్శన సార్, మీరు అలా ఏముండదు.
మీరు వద్దంటే మీ మీకు మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, మంచిగా ఈడ కూర్చుంటాం.
పల్లరాజేశ్వర రెడ్డి గారు
మాకు అవకాశం ఇచ్చినట్టు ఇట్లా ప్రెస్ మీడియా కన్నా మంచి వార్త పోతుంది.
కాదు, గతంలో డిపార్ట్మెంట్కు ఇబ్బంది పెట్టలే, ఇప్పుడు పెట్టాము, రేపు వచ్చేది మనదే, అప్పుడు కూడా పెట్టాం. Take in writing. ఇంకా మీకు ప్రవీణ్ గారికి ఇరవై ఉండొచ్చు.
మా గన్పూర్ మా ఏరియాలో
అదే అర్థమైంది, అందుకే మీకు ఎన్ని ఉన్నాయి.
మా గన్పూర్ ఏరియాలో పనిచేసిన ఎంత జస్ట్ కాదు, ఫ్రెండ్స్ లెక్కనే ఉండేది. ఒక్కరిని కొట్టింది లేదు, ఒకరికి చెంప దెబ్బ లేదు, ఒకరి మీద కేసు పెట్టింది లేదు.
ఎవరు రావాలి ఇంకా? ఎక్కడ ఎమ్మెల్యే గారు? ఇదిగో
హాఫ్ అన్ అవర్
ఒక పల్లగారు వస్తారు. లేట్ ఉంది,
జనగాం వరకు వచ్చింది
లేట్ ఉంది.
ఒకసారి మళ్ళీ గన్పూర్ వరకు వచ్చిందా?
రెండు గంటలు ఆలస్యమైనా కూడా కదలకుండా
అన్నా
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
స్పార్క్ స్పార్క్
మేము అది కాదు, మేము ధర్నా కింద చేస్తాం. ఆయన ఒక్కడే చేస్తాడు, ఆయన ఒక్కడిని పట్టుకుపోతాడు.
సార్ సార్ రావాలి, అబ్బో మీరు రావాలి, అబ్బో లేకుంటే సేమ్ హైట్ సేమ్ కథ సేమ్.
నువ్వు రానా?
సార్ నమస్తే.
క్యాన్సల్ అంటే మేము అక్కడ వెనక మళ్ళీ రిటర్న్ వచ్చాం.
సార్ కలింగరాజు
ప్రమోద్
ఎన్నిసార్లు చెప్పారు? చెప్పిన ప్రమోద్ అన్న కలింగరాజు.
ఫోటో దించాను సార్ తోటి.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. పల్లా రాజేశ్వర రెడ్డి గారి నాయకత్వం.
దేవాదుల నీళ్లు వదిలిపెట్టాలని
దేవాదుల నీటిని
కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రైతు బాంధవుడు కేసీఆర్ గారి నాయకత్వం. విడుదల చేయాలి రైతులకు తాగునీరు వెంటనే, విడుదల చేయాలి రైతులకు తాగునీరు వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మొండి వైఖరి.
నీళ్లు విడుదల
రైతులకు సాగునీరు వెంటనే. జై తెలంగాణ, రైతులకు సాగునీరు వెంటనే, రైతులకు సాగునీరు వెంటనే.
జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ.
పంట పొలాలకు దేవాదుల వెంటనే వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కేసీఆర్ గారి నాయకత్వం.
పంట పొలాలకు దేవాదుల నీటిని వెంటనే, పంట పొలాలకు దేవాదుల నీటిని వెంటనే.
ఫార్టీ పర్సెంటేజ్ మనదే కాన్స్టిట్యున్సీ. జనగామలో తపాస్పల్లి, ఇక్కడ నుంచి చెప్తున్నా వారికి లద్నూరు మొత్తమే నలభై చెప్తున్నా, చెప్పే మొత్తం చెప్తున్నా.
కాన్సెప్ట్ మీ కాన్సెప్ట్ జిల్లాకు.
ఫార్టీ పర్సెంటేజ్ జనగామ ఉంటుంది, ట్వంటీ పర్సెంటేజ్ వారిది ఉంటుంది, ఫార్టీ పర్సెంటేజ్ వీరిది ఉంటుంది. పాత కాన్స్టిట్యున్సీ పాలకుర్తి, స్టేషన్ ఘన్పూరు, జనగామ. జనగామలో మాకున్న ఏంటంటే నాలుగు రిజర్వాయర్లు. ఆ గండిరామారానికి ఇక్కడి నుంచి వెళ్ళి ధర్మసాగర్ పోయి ధర్మసాగర్ నుంచి వెళ్ళి మాకు వస్తూనే ఉంటాయి. ఇదే ధర్మసాగర్ నుంచి వెళ్ళి మళ్ళా ఘన్పూర్కి వస్తే ఘన్పూర్ నుంచి ఇటు పాలకుర్తి కానీ ఇటు వస్తాయి. ఒక్క ఒక్క మోటరా ఐదు మోటార్లు ఏ సిక్స్ హండ్రెడ్ క్యూసెక్ వస్తుందా? ధర్మసాగర్ నుంచి వచ్చే నాలుగు మోటార్లలో నాలుగు మోటార్లు బంద్ ఉన్నాయి. ఎక్కడికి? గండిరామారావు. ఒకటి సెవెన్ క్యూమెక్స్ రెండు ఉంటాయి, టూ పాయింట్ ఎయిట్ క్యూమెక్స్ రెండు ఉంటాయి. ఆ రెండిట్లలో ఒకటి ఆన్ చేసి అది కూడా ఇక్కడి నుంచి స్టేషన్ ఘన్పూర్లోనే ఐదు పాయింట్లు ఉంటాయి. మాకు రాదు, అవి వదిలిపెట్టలేదు. సగం పంట ఎండిపోయింది, యాభై శాతం పంట ఎండిపోయింది. తెలుసు కదా మీకు.
మొన్న మొన్న ఇక్కడికి వచ్చిన తర్వాత నేను తాటికొండ స్వాధీనం చేసిన.
బాబు మెల్లైనా సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం, మంచిగా ఉంటాను.
ఫోన్లలో పడితే జాగ్రత్త.
జైల్లో తెచ్చుకోకలు ఫోన్లు పడతాయి.
జాగ్రత్త, గట్టిగా పట్టుకున్నాను.
రెండో రోజు పోదాం, లేదు లేదు మా.